జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! మాలల నాయకత్వంలో హైదరాబాద్ సభ తర్వాత భారత రాజ్యాంగ రక్షణ సభ అనే సభని ఏర్పాటు చేసి, ఈ సభకి మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా నన్ను, రాష్ట్ర అధ్యక్షులు చిక్కుడు గుండాల గారిని, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గైని గంగారాం గారిని, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన నీరడి లక్ష్మణన్న గారిని, మరి బంగారు సాయలన్న గారిని, జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్ గారిని, జాతీయ మహిళా అధ్యక్షురాలు గాజుల పున్నమ్మ గారిని, మరి ఇక్కడికి లక్ష్మణ మన ఉపాధ్యక్షులు గారిని, ఇక్కడ అందరినీ, మరి అదే విధంగా ఆహ్వానించినటువంటి మాలలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, భారత రాజ్యాంగాన్ని మార్చాలని ఒకడు, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒకడు, మరి దళితుల మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్నది ఒకడు, భారత రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తామని మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల స్థాయి నుంచి ఇది వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. మొన్నటి మొన్న అమిత్ షా పార్లమెంట్ లో అంబేద్కర్, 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 అంబేద్కర్ అని 100 సార్లు అరిచినా నువ్వు చచ్చిపోతావు తప్ప అంబేద్కర్ బతికొస్తాడు, నువ్వే చస్తావు అని చెప్పి మేము అంటా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అంటా ఉన్నాం. అన్నదమ్ముల పంచాయతీ పెడతా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేయడం కోసం అన్ని 33 జిల్లాల్లో భారత రాజ్యాంగ రక్షణ సభలను ఏర్పాటు చేయబోతుంది మాల మహానాడు అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా యొక్క వివేకానందని ఎవరు కూడా విమర్శించొద్దు, ఎవరు కూడా వివేకానంద వ్యతిరేకం కాదు, అందరినీ హక్కున చేర్చుకుంటాం. నిజంగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భారత రాజ్యాంగానికి స్ఫూర్తిగా పనిచేస్తున్నటువంటి మాలా మాదిగలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా కలిసి తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుడు ముఖ్యమంత్రి అని పాపం కేసీఆర్ గారు చెప్పకనే నోరుజారి చెప్పిండు. రా కృష్ణన్న, అవసరం వస్తే నువ్వు ముఖ్యమంత్రి చేయి, నీకు ముఖ్యమంత్రి చేసే ఆలోచన లేకపోతే మా వివేకన్న ముఖ్యమంత్రి చేస్తాడు, మీ మాదిగ జాతిని ముందు డెవలప్ చేసినాకనే మా జాతిని డెవలప్ చేద్దాం రా అని చెప్పి మేము పిలుపునిస్తామన్నాం. మేము భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, అన్నదమ్ములకు వచ్చిన సమస్యని పరిష్కరించుకుందాం, మనం అందరం కూడా ముందుకెళ్దామని చెప్పి భారత రాజ్యాంగ స్ఫూర్తితోటి బహుజన రాజ్యాధికారం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళలు, అదేవిధంగా నిరుపేద ఓసీలను కూడా కలుపుకుందాం. ఈబీసీ రిజర్వేషన్ రద్దు చేద్దాం, పెరిగిన జనాభా దశమధ్య ప్రకారం రిజర్వేషన్లు పెంచుకొని ముందుకెళ్దామని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్.
రెండు టర్ములు ఏదైతే ప్రభుత్వాలు అధికారంలోకి రాగానే రాజ్యాంగంపై వారి కన్నుపడింది. ఈ రాజ్యాంగాన్ని మార్చి మళ్ళీ వాళ్ళ పాత రాజ్యాంగాన్ని, పాత రాజ్యాంగం, రాజ్యం ఎలా ఉందో చూపెట్టాలనుకున్నారు.
మేము మా తర్వాతనే మేము మీరు అని ఎందుకన్నానంటే, అంబేద్కర్ గారు ఆ రోజు చదువు మధ్యలోనే ఆపేసిండు డబ్బులు లేక. కానీ అమ్మ రమాబాయి పిడికలు కొట్టి అమ్మి డబ్బులు కూడబెట్టి కన్న కొడుకుకు బాగలేకపోయినా అంబేద్కర్ గారికి డబ్బులు ఇచ్చి చదివిపిస్తే ఆయన రాజ్యాంగం రాస్తేనే ఆ రోజు ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నాం. ఆ రోజు వాళ్ళ త్యాగమే ఈ రోజు మనం ఇక్కడ నిలబడ్డాం. ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే దానికి మన అంబేద్కర్ గారే, దానికి సహకరించింది అమ్మ రమాబాయి గారే. అందుకనే మనం గొప్ప అన్నది ఆ రోజు అమ్మ చేసిన త్యాగమే. ఈ రోజు మనం ఇక్కడ మీరు కూర్చున్నా, ఇక్కడ మేము కూర్చున్నా కూడా ఆమె చేసిన త్యాగమే అని చెప్పుకోగలుగుతున్నా. ఇంకొక ముఖ్య
అంటే నరేంద్ర మోడీ గారు విశ్వరూప సభకు రావడానికంటే ముందే వాళ్ళ మినిస్టర్ ఆయన మాట్లాడతాడు, వర్గీకరణ చేయలేము, మా చేతిలో లేదు, దానికి దేశంలో ఉన్నటువంటి సగం మంది, సగం రాష్ట్రాలు ఒప్పుకోవడం లేదని ప్రకటిస్తాడు. ఎప్పుడు? విశ్వరూప సభకు రావడానికంటే 2 నెలల ముందు. నిన్నగాక మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ లా మినిస్టర్ మాట్లాడుతున్నాడు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ కాదు, సారీ, పార్లమెంట్ సభలో ఏమని మాట్లాడుతున్నాడు? ఆర్టికల్ 341ని ధ్వంసం చేసే అధికారము కోర్టుకు లేదు, ఒకవేళ చేస్తే అది పార్లమెంట్లో చట్టం చేయాలి తప్ప కోర్టుకు ఆ శక్తి లేదని చెప్పి మాట్లాడాడు. అంటే నరేంద్ర మోడీ గారు ఈ సభకు రావడానికంటే ముందే వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారు? ABCD వర్గీకరణ చేసే అధికారం మాకు లేదు, కేవలం పార్లమెంట్కే ఉందంటున్నాడు. మరి నిన్నగాక మొన్న ఆగస్టు 1వ తారీఖు నాడు వాళ్ళు సలహాలు సూచనలు ఇచ్చిన తర్వాత అదే నరేంద్ర మోడీ గారి పార్లమెంట్ సభలో లా మినిస్టర్ ఆఫ్ బీజేపీ ఏమని మాట్లాడుతున్నాడు? ఆర్టికల్ 341ని విచ్ఛిన్నం చేసే శక్తి మాకు లేదు అని అంటున్నాడు. మరి కృష్ణన్న, నువ్వు ఎవరిని పౌలగలం చేస్తున్నావు అని అడుగుతా ఉన్నా ఈ సభ ద్వారా నేను. ఏ నాయకుడైతే నీకు మాట ఇచ్చినానంటున్నాడో, ఏ నాయకుడైతే నీ ఓట్లను దొబ్బి ఈ రోజు రాజ్యంలో కూర్చున్నాడో, ఈ మాదిగ సమాజాన్ని మొత్తం కూడా అజ్ఞానంగా వాళ్ళ అమాయకత్వాన్ని నువ్వు పావుగా చేసుకొని వాళ్ళను ఓట్లు వేసే మిషన్లుగా ఆ దుర్మార్గులైనటువంటి మనువాదులకు దారపోస్తా ఉన్నావు కృష్ణన్న. నీ ఆశయం ఎట్లా నెరవేరుతుందని అడుగుతా ఉన్నా.
మన పిల్లల భవిష్యత్తు యాడున్నది? చూడు యాడ నేర్చిన.
నువ్వు చీల్చుడు యాడా నేర్చినవు, మా బలము నీకింకా తెలియదు. నువ్వు చీల్చుడు యాడా నేర్చినవు, మా బలము నీకింకా తెలియదు. నువ్వు 1000 గొంతులెత్తితే, నువ్వు 1000 గొంతులెత్తితే దానికి ఎంకన్న ఒక్కడే సరిపోతాడు. మా కోరటి ఎంకన్న ఒక్కడే చాలు. నీ 1000 గొంతులకు ఎంకన్న ఒక్కడు సరిపోతాడు. నీ లక్ష డప్పులకు రెంజర్ల రాజేష్ గొంతు విప్పితే, నీ లక్ష డప్పులకు రెంజర్ల రాజేష్ గొంతు విప్పితే, ఆ సౌండ్ కంటే ఈ సౌండ్ బాక్సులు బద్దలైతాయి. జై భీమ్. Thank you.
నాయకత్వంలో హైదరాబాద్ సభ తర్వాత భారత రాజ్యాంగ రక్షణ సభ అనే సభని ఏర్పాటు చేసి, ఈ సభకి మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా నన్ను, రాష్ట్ర అధ్యక్షులు చిక్కుడు గుండాల గారిని, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గైని గంగారాం గారిని, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన నీరడి లక్ష్మణన్న గారిని, మరి బంగారు సాయలన్న గారిని, జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్ గారిని, జాతీయ మహిళా అధ్యక్షురాలు గాజుల పున్నమ్మ గారిని, మరి ఇక్కడికి లక్ష్మణ్ మన ఉపాధ్యక్షులు గారిని, ఇక్కడ అందరినీ, మరి అదే విధంగా ఆహ్వానించినటువంటి మాలలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, భారత రాజ్యాంగాన్ని మార్చాలని ఒకడు, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒకడు, మరి దళితుల మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్నది ఒకడు, భారత రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తామని మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల స్థాయి నుంచి ఇది వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. మొన్నటి మొన్న అమిత్ షా పార్లమెంట్ లో అంబేద్కర్, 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 అంబేద్కర్ అని 100 సార్లు అరిచినా నువ్వు చచ్చిపోతావు తప్ప అంబేద్కర్ బతికొస్తాడు, నువ్వే చస్తావు అని చెప్పి మేము అంటా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అంటా ఉన్నాం. అన్నదమ్ముల పంచాయతీ పెడతా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేయడం కోసం అన్ని 33 జిల్లాల్లో భారత రాజ్యాంగ రక్షణ సభలను ఏర్పాటు చేయబోతుంది మాల మహానాడు అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా యొక్క వివేకానందని ఎవరు కూడా విమర్శించొద్దు, ఎవరు కూడా వివేకానంద వ్యతిరేకం కాదు, అందరినీ హక్కున చేర్చుకుంటాం. నిజంగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భారత రాజ్యాంగానికి స్ఫూర్తిగా పనిచేస్తున్నటువంటి మాలా మాదిగలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా కలిసి తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుడు ముఖ్యమంత్రి అని పాపం కేసీఆర్ గారు చెప్పకనే నోరుజారి చెప్పిండు. రా కృష్ణన్న, అవసరం వస్తే నువ్వు ముఖ్యమంత్రి చేయి, నీకు ముఖ్యమంత్రి చేసే ఆలోచన లేకపోతే మా వివేకన్న ముఖ్యమంత్రి చేస్తాడు, మీ మాదిగ జాతిని ముందు డెవలప్ చేసినాకనే మా జాతిని డెవలప్ చేద్దాం రా అని చెప్పి మేము పిలుపునిస్తామన్నాం. మేము భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, అన్నదమ్ములకు వచ్చిన సమస్యని పరిష్కరించుకుందాం, మనం అందరం కూడా ముందుకెళ్దామని చెప్పి భారత రాజ్యాంగ స్ఫూర్తితోటి బహుజన రాజ్యాధికారం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళలు, అదేవిధంగా నిరుపేద ఓసీలను కూడా కలుపుకుందాం. ఈబీసీ రిజర్వేషన్ రద్దు చేద్దాం, పెరిగిన జనాభా దశమత్తమాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచుకొని ముందుకెళ్దామని చెప్పి పిలుపునిస్తామన్నాం. జై భీమ్. జై భీమ్.